అక్కడ టైం పాస్ ఏమైతలేదు కదా, ఏమో మైగానికన్నా ఫోన్ చేద్దాం. హలో, ఏడున్నారా?
చెప్పురా. ఇంటికాడ.
మరి ఏం టైం పాస్ అవుతలే, మరి మన చెరువు కాడికన్నా పోయిద్దామా?
పోయిద్దాం.
బండి లేదు కానీ నడుచుకుంటూ పోదాం పా రాదురా.
సరే, రావాలా?
నేనే వస్తుంది. మరి మైగా రమ్మన్నాడుగా, మరి పోదాం పా. టైం పాస్ అయింది జర.
మన ఇద్దరమే పోమా? మరి బాగానే ఫోన్ చేస్తావా? వాడు బైక్ వెళ్ళి వచ్చిన.
ఫోన్ చేస్తాం మరి, ఫోన్ చేసి కొనుక్కోవాలి. మరి బానుగాని మరి ఫోన్ చేస్తున్నారా మరి? వస్తాడేమో అడుగుదాం, ఫోన్ చేస్తా.
చెయ్యి.
ఏడున్నారా ఇప్పుడు? ఏం చేస్తాం మరి బైక్ కాడికి వచ్చి? గిట్లా చెరువు కాడికి పోద్దాం, వస్తావా? చూసేద్దాం మరి, దా మరి. పోదాం పర్రా మరి. మరి చెరువు కాడ చేపలు పోదాం, చేపలు చూద్దాం, అంటే చెరువు చూద్దాం పా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాం? కూర్చున్నాం.
అరే వెంకటన్న, ఎడికి పోతున్నావు?
చెరువు కాడ పోతున్నాం రా.
ఏం చేస్తాడన్నా?
ఏ చూస్తాను.
మేము కూడా వస్తాం, ఆగనా, ఆగనా.
దారి, దారి, దారి. ప్రస్తుతానికి మేము చెరువు కాడికి పోతున్నాము, చూద్దాం పా చెరువు కాడికి ఏమవుతుంది ఏందని. ఇప్పుడైతే మేము చెరువు దగ్గర దాకా వచ్చేసినాం. ఇక్కడైతే ఇగో ఇక్కడ అన్నేమో చేస్తుండు, చూద్దాం పదండి. ఇగో చూసిరా? చూడండి ఫ్రెండ్స్. ఏం చేప అన్న ఇది?
ఏమంటారు మీరు?
తెలియదు అన్న మాకు.
ఏవాడే అన్న?
ఏం చేప అన్న అది?
కొర్రమట, కొర్రమట.
కొర్రమటనా?
బొమ్మ అది అంటారు కదా.
బొమ్మ, బొమ్మ ఇది. ఎలా దొరికినాయి అన్న? ఆ? ఎలా దొరికినాయి అన్న?
చేపలా?
అన్ననా? చెల్లనా? ఇంకేమైనా ఉన్నాయా అన్న? చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మా తమ్ముడైతే చేప పట్టిండు. చూపిరా, చేప చూపిరా. ఫ్రెండ్స్, చేప ఎట్లా పట్టిండు చూసినా? దుంకి పట్టిండు, దుంకి పట్టిండు చేపని. చేపనైతే ఏదో టైం పాస్కి వచ్చి చూస్తే ఇగో ఇసొంటి ఇంత చేప పట్టిండు. Share, comment and subscribe.